అందరికీ నమస్కారం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ స్వేచ్ఛా వాయువులు రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఏర్పడి కేంద్రంలో ఒక ప్రభుత్వం ఏర్పడినంత మాత్రాన గ్రామాలు అభివృద్ధి చెందవని, గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యమని భావించి అధికార వికేంద్రీకరణ జరగాలని రాజీవ్ గాంధీ గారు ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని 73, 74 రాజ్యాంగ సవరణ చేసి అధికారాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవాలని, ప్రజలే ఈ దేశానికి ప్రభువులు కావాలని, ప్రజాస్వామ్యానికి అట్టడుగు వ్యవస్థ అయిన పునాది అయినటువంటి గ్రామ పంచాయతీలు ఆర్థిక పరంగా బలోపేతం కావాలని, ప్రతి రాష్ట్రానికి ఒక ఫైనాన్స్ కమిషన్ ఉండాలని, అధికారం కూడా రొటేట్ కావాలని, ఏ కుటుంబంలో ఏ ఇంటినో పరిమితం కాకూడదని రొటేషన్ పద్ధతిని ఆవిష్కరించుకుంటూ సభ్య సమాజంలో సగభాగమైన మహిళలకు కూడా 33% రిజర్వేషన్ కల్పించాలని, బీసీలకు కూడా ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించాలని, ఆర్థిక పరిపుష్టి లేకపోతే స్వయం పరిపాలన సంస్థలు నిర్వీర్యమవుతావని వాటిని బలోపేతం చేయాలని, ఎట్లయితే కేంద్రంకు రాష్ట్రానికి నిధులు విడుదలవుతాయో దానికి ఒక దామాష పెడతారో అట్లనే రాష్ట్రానికి స్థానిక స్వయం పరిపాలన సంస్థలకు కూడా ఒక క్రమ పద్ధతిలో, ఒక శాస్త్రీయ పద్ధతిలో నిధులు విడుదల చేసి గ్రామ పంచాయతీలను బలోపేతం చేయడానికి శ్రీకారం చుట్టినటువంటి గొప్ప చట్టం 73, 74. అది మా రాజీవ్ గాంధీ చేసినటువంటి చట్టం అనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో మీరు చూసి ఉన్నారు, అంత బ్రహ్మాండమైన చట్టాన్ని నిర్వీర్యం చేసి ఇవాళ గ్రామ పంచాయతీలు, మండల పంచాయతీలు, జిల్లా పంచాయతీలు, మున్సిపాలిటీలు నిధులు లేక విలవిలవిలలాడుతూ ఉన్నాయి. వాళ్ళు అనేక హామీలు ఇచ్చి ఉన్నారు. ఆ హామీలను నెరవేర్చలేక బీసీ, ఎస్టీ, ఎస్టీ మహిళలు రాజ్యాంగ పరంగా పదవులు అనుభవిస్తున్నప్పటికీ కూడా ప్రజలకు జవాబు చెప్పలేని స్థితిలో దిగజారిపోయిన పరిస్థితులు కనబడుతూ ఉన్నప్పుడు ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడో మూలబడి ఉన్నటువంటి ఫైనాన్స్ కమిషన్ను మరొకసారి పునరుద్ధరింప చేయాలి, గ్రామ పంచాయతీలను బలోపేతం చేయాలి. అప్పుడే ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ ప్రజల వద్దకు చేరుతుంది. ప్రజాస్వామ్యంలో ప్రజలు అధిక సంఖ్యలో చురుగ్గా పాల్గొన్నప్పుడే ప్రజాస్వామ్య ఫలాలు సామాన్య మానవునికి అందుతాయని ఏదైతే కాంగ్రెస్ విధాన నిర్ణయం ఉందో, ఏదైతే చట్టం చెప్తుందో ఆ చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. అందుకే ఈరోజు మనకి ఫైనాన్స్ కమిషన్ను ఏర్పాటు చేయటం జరిగింది అనేటువంటి మాట సందర్భం తెలియజేస్తాను. ఎంతో విశ్వాసం ఉంచి, ఎంతో నమ్మకం ఉంచి, ఎంతో అనుభవం ఉన్నటువంటి నన్ను కూడా దీనికి చైర్మన్ చేయడం, మరి ఇక్కడ ఉన్నటువంటి రమేష్ గారిని మెంబర్ చేయటం, సుధీర్ రెడ్డి గారిని మెంబర్ చేయటం, మా నెహ్రూ నాయక్ గారిని మెంబర్ చేసి పూర్తి స్థాయిలో ఈ యొక్క కమిటీని నిర్మాణం చేసి రేపటి నుంచే కార్యక్రమాలు షురూ చేయండి అని మాకు స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగిందనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాజ్యాంగ పరంగా ప్రజలకు ఏదైతే చెందాలనో దాన్ని చెందింపజేయడానికి కాంగ్రెస్ పార్టీ కృత నిశ్చయంతో ఉంది అనేటువంటి మాట తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. జై హింద్.